Good morning everybody. Welcome to Power five T V. Power five T V వ్యూవర్స్కి హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ప్రధానమైనటువంటి న్యూస్ పేపర్ వార్తలు. మోదీ వేటకు విలవిల, ఎస్ఐబి మాజీల చుట్టూ బిగిస్తున్న ఉచ్చు, ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు ముమ్మరం, ప్రభాకర్ రావు, శ్రావణ్ రావులపై లుకౌట్ నోటీస్, ఇద్దరు అదనపు ఎస్పీల విచారణ, అరెస్ట్, రెండు గదుల్లో ట్యాపింగ్, విదేశీ టెక్నాలజీ వాడకం, ప్రణీత్ రావు విచారణలో కీలక ఆధారాలు సేకరణ. ఉగాది తర్వాత KCRరోడ్ షో, బహిరంగ సభలు, కార్నర్ మీటింగ్లు కూడా. మరో మూడు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. సికింద్రాబాద్ నుంచి పద్మారావు గౌడ్, నల్గొండ నుంచి కాచర్ల కృష్ణారెడ్డి, భువనగిరి బరిలో క్యామ మల్లేష్. పదహారు స్థానాలకు పూర్తి అయిన ఎంపిక. హైదరాబాద్కు ఖరారు కాని అభ్యర్థి. హైదరాబాద్ కవిత ఆడపడుచు కొడుకు మేకా శ్రావణ్పై ఈడీ ఫోకస్. ఆయన ఇల్లు, మరికొన్ని చోట్ల సోదాలు. మద్యం కేసులో కొనసాగుతున్న దర్యాప్తు. సౌత్ గ్రూప్ ఆర్థిక లావాదేవీల్లో ఆయన కీలక పాత్ర పోషించాడని ఈడీ అఫిడవిట్. అక్రమ సొమ్మును బదిలీ చేసింది శ్రావణే. రెండుసార్లు విచారణకు పిలిచినా రాలే ఈడీ. కవిత కస్టడీ మరో మూడు రోజులు పొడిగింపు. ఇరవై ఆరు వరకు ఈడీ విచారణకు కోర్టు ఓకే. రౌజ్ అవెన్యూలో కవిత మొబైల్ పిటిషన్. న్యూఢిల్లీ. సన్నల మాటున దొ దొడ్డు మోసం. రేషన్ బియ్యం కేజీ పది రూపాయలకు కొని రీసైలి రీసైక్లింగ్ బ్రాండెడ్ సన్న బియ్యంగా రంగురంగుల బస్తాల్లోకి కేజీ నలభై చొప్పున విక్రయం. మిల్లర్లు అడ్డంగా దందా.
కోతల వేళ సిండికేట్గా మిల్లర్లు, స సన్నల ధరల ధమాల్ ధరలు ధమాల్. క్వింటాల్కు ఐదు వందలు తగ్గింపు, మిర్యాలగూడలో దందా. వరంగల్. సచివాలయం ఖర్చు డబల్. అంచనా ఆరు వం ఆరు వందల పదిహేడు కోట్లు, వ్యయం ఒక వెయ్యి నాలుగు ఒక వెయ్యి ఒక వెయ్యి ఒక వంద నలభై కోట్లు. సవరించిన అంచనాల్లో పొందుపర్చిన are and B. Revanth సర్కారు విస్ విస్మయం. వివరాలు ఇవ్వాలని are and బికి ఆదేశం. వంద రోజుల పాలనకు ఓటు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్ర సర్కా రాష్ట్ర కాంగ్రెస్ ప్రచారాస్త్రమిదే. తుక్కుగూడ నుంచి ఎన్నికల శంఖారావం. ఏప్రిల్ తొలి వారంలో భారీ బహిరంగ సభ. రాహుల్, మల్లికార్జున ఖార్గే హాజరయ్యే అవకాశం. తెలుగులో మేనిఫెస్టో విడుదల చేయనున్న నేతలు. పథకాలు, పాలన చూసి ఓటేయాలని ఓటర్లను కోరనున్న హస్తం పార్టీ. లోక్సభ, అసెంబ్లీ బూత్ స్థాయిలో కమిటీలు. ఉచిత ఇసుకకు అడ్డంకులొద్దు. సొంత ఇల్లు నిర్మాణాలు చేపట్టే ప్రజలు ఫ్రీగా తీసుకోవచ్చు. గ్రామాలు, మండలాల కేంద్రంలోని ప్రజలకు అవకాశం. ఇందిరమ్మ ఇండ్లకు ఫ్రీ. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు. ఒకటి, రెండు, మూడు కేటగిరీ ఇసుక రీచ్లకు వర్తింపు. కరువు సహాయంపై సుప్రీంలో కర్ణాటక పిటిషన్. ఎన్డీఆర్ఎఫ్ నిధుల్ని తక్షణం విడుదల చేసేలా కేంద్రానికి సూచి సూచనలివ్వాలి. గత్యంతరం లేకే పోరాటం. సిద్ధరామయ్య, కర్ణాటక ముఖ్యమంత్రి. ఏడు వందల ఎనభై తొమ్మిది టీఎంసీలు కేటాయించాలి. పాత ప్రాజెక్టులకు రెండు వందల తొంభై తొమ్మిది, నిర్మాణంలో ఉన్న వాటికి రెండు వందల ముప్పై ఎనిమిది, కట్టబోయే వాటికి నూట రెండు వందల పదహారు, తాగునీటి అవసరాలకు ముప్పై ఆరు. Krishna tribunal Telangana state of case న్యాయమైన వాటా కింద కేటాయించాలని వినతి. నిర్మల్ జిల్లాలో గొప్ప ప్రారంభం. పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు, చిరు వ్యాపారస్తులకు, చిరు ఉద్యోగులకు, నిర్మల్ ప్రాంతానికి వచ్చి వెళ్ళే విజిటర్స్కి గొప్ప అవకాశం. సేవాభావంతో కూడినటువంటి వ్యాపారాన్ని ప్రారంభించింది Good Night Common Beds Luxury లా లాడ్జ్.
కేవలము వంద రూపాయలకే కామన్ బెడ్ మీకు అందుబాటులో తీసుకొచ్చింది. మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఒక రాత్రికి వంద రూపాయలకి లగ్జరీ బెడ్స్తో కూడినటువంటి శుభ్రమైన బాత్రూములతో విశాలమైనటువంటి భవనంతో మీ ముందుకు నిర్మల్ ప్రాంతంలో ప్రారంభించబడినది. బస్ డిపో దగ్గర ఏఎన్ కాంప్లెక్స్, ఓల్డ్ పొద్దుటూరు కాంప్లెక్స్లో రెండో అంతస్తులో గలదు. ఈ యొక్క అవకాశాన్ని నిర్మల్కు విచ్చి వెళ్ళే వారికి వచ్చి వెళ్ళే వారికి మంచి అవకాశాన్ని వినియోగించుకోగలరని అందుబాటులోకి తీసుకొచ్చింది Good Night Lodge luxury common beds. Kaleshwaram project బ్యారేజీలను ఆ ప్రాంతాల్లో కట్టాలని చెప్పిందెవరు? బ్యారేజీలు నీటి మళ్లింపు కోసమా, నిల్వ కోసమా? డిపిఆర్లపై సిడబ్ల్యూసి అభ్యంతరాలు. సిడిఓ క్వాలిటీ కంట్రోల్ సలహాలను పాటించారా? బ్యారేజీలకు ప్రమాదాలు పొచి ఉంటే ఏం చేయాలి? రాష్ట్ర నీటిపారుదల శాఖకు నిపుణుల కమిటీ ప్రశ్నలు. ఈ నెల ముప్పై ఇరవై ఆరు కల్లా ప్రశ్నలకు విచారణ ఇవ్వాలని ఆదేశం. హైదరాబాద్. తనది కాని భూమిని ఎలా అమ్ముతారు? హైకోర్టు ప్రశ్న. మహా మహాభారతంలోని ఉద్యోగ పర్వం ప్రస్తావన. పిటిషనర్లకు వెయ్యి వంతున జరిమానా. హైదరాబాద్. బొల్లారంలో రెండు పాయింట్ ఐదు కిలోల అల్ఫా పిహెచ్పి డ్రగ్ పట్టివేత. మక్కల్లో పదకొండు పాయింట్ ఐదు కిలోలు, మూడు ఎంఎంసి స్వాధీనం. సొత్తు విలువ రెండు పాయింట్ మూడు కోట్లు. ఇద్దరు అరెస్ట్. పరారీలో కల్వకుంట్ల కన్నారావు. ఓ భూ ఆక్రమణ కేసులో ప్రధాన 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 నిందితుడు. లింగ నిర్ధారణ గుట్టు రట్టు. వరంగల్ దేశాయిపేటలో వైద్యురాలు నర్సు అరెస్ట్. వరంగల్. కెనడాలో తాత్కాలిక విదేశీ కార్మికులపై పరిమితులు. మే ఒకటి నుంచి అమల్లోకి రానున్న ఆకాంక్షలు. న్యూఢిల్లీ.
మహిత్రా నివాసంలో సీబీఐ సోదాలు న్యూఢిల్లీ. ఆస్ట్రేలియా విద్యార్థి వీసా నిబంధనలు కఠినతరం న్యూఢిల్లీ. విశాఖ డ్రగ్స్ కేసులో అంతర్జాతీయ ముఠాలు. డ్రగ్స్ను గుర్తించకుండా ఇతర పదార్థాలతో కలిపి రవాణా. ఎన్ యాక్టివ్ ఈస్ట్లో కొకైన్ కిలోకు వంద గ్రాములు మిక్సింగ్. రెండు వేల ఐదు వందల కిలోల డ్రగ్స్ రవాణా విశాఖపట్నం. రీసైక్లింగ్ బియ్యమే విక్రయిస్తున్నారు. భూపాలపల్లిలోని ఓ బియ్యం షాపులో నెలకు ఇరవై ఐదు కిలోల బియ్యం బస్తా తీసుకెళ్తా. షాప్ యజమానులు హెచ్ఎంటి సంబసూరి, సోనా మసూరి, జైశ్రీరామ్ అని రకరకాల బియ్యము ఇస్తూ ఉంటారు. గత నెల ఇంటికెళ్ళాక సన్న బియ్యం దొడ్డు అవుతుందని, బియ్యం ఎక్కడ తెచ్చావని ఇంట్లో వాళ్ళు గోలపెడితే చేసేదేం లేక వాపస్ ఇచ్చేందుకు వెళ్ళా. రాజేందర్, సింగరేణి కార్మికుడు, భూపాలపల్లి. కూతురు అరెస్టుపై స్పందించలేదేం? కేజ్రీవాల్ను అరెస్టు చేస్తే బ్లాక్ డే అనడంలో మర్మమేమిటి? కేసీఆర్కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్న. లిక్కర్ స్కామ్పై ఆధారాలున్నాయి. ధైర్యముంటే కేసీఆర్ చర్చకు రావాలి. బీఆర్ఎస్ అవినీతిపై కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలేవి? కిషన్ రెడ్డి హైదరాబాద్. రైతు ఆత్మహత్యపై విచారణకు కలెక్టర్ ఆదేశం. ఇది గత సర్కారు పాపమే కోదండరెడ్డి. పుట్టెడు దుఃఖంతో టెన్త్ పరీక్షకు రైతు కూతురు బచ్చన్నపేట. ఆర్మూర్లో వివాహిత దారుణ హత్య. గొంతు కోసి చంపిన దుండగులు బంగారం కోసమే. ఆర్మూర్ టౌన్. ఆర్టీసీ ఉద్యోగులకు మజ్జిగ, నిమ్మరసం వేసవి తీవ్రతల దృష్ట్యా సరఫరా సజ్జనార్ హైదరాబాద్. కారుణ్య నియామకాలకు ఏకీకృత విధానము జెన్కో విద్యుత్ సంస్థలతో పాటు ఉత్తర, దక్షిణ డిస్కంలలోనూ అమలు హైదరాబాద్. జగిత్యాలలో గంజాయి ముఠా అరెస్ట్. పది కిలోల గంజాయి, రెండు బ్యాగుల స్వాధీనం. ఏపీలోని ఆలేరు నుంచి తీసుకువచ్చి స్థానికంగా విక్రయం జగిత్యాల.
అనవసరంగా ముందస్తు అరెస్టులా? పీడీ చట్టం అమల్లో తెలంగాణలోనూ విస్మరించిన సుప్రీం. కూలీని గూడ గూండాగా పేర్కొని అరెస్టు చేసిన పోలీసులపై ఫైర్. న్యూఢిల్లీ. మోదీ వేటకు విలవిల. రెండు వేల పద్నాలుగు తర్వాత కాంగ్రెస్ పార్టీ బలహీనపడటంతో ప్రాంతీయ పార్టీల నాయకుల్లో రాజకీయ దురాశ పెరిగిపోయింది. అరవింద్ కేజ్రీవాల్తో పాటు మమతా బెనర్జీ, నితీష్ కుమార్, శరద్ పవార్, కేసీ కేసీఆర్ వంటి వారు ప్రధానమంత్రి పదవిపై కన్నేశారు. తాము సారథ్యం వహిస్తున్న ప్రాంతీయ పార్టీలను పొరుగు రాష్ట్రాలకు విస్తరించారు. ఫలితంగా ఎన్డీఏ వ్యతిరేక ఓటు చీలి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇత్తితైతే అటువంటి అటు అటు బలపడుతూ వచ్చారు. ప్రాంతీయ పార్టీలు ఈ దేశానికే అరిష్టం అని చెబుతూ వస్తున్న ప్రధానమంత్రి ముందుగా ప్రాంతీయ పార్టీల అధినేతల బలహీనతలపై దృష్టి కేంద్రీకరించారు. IT, CI, CBI, ED వంటి సంస్థలకు చెందిన అధికారులను కిరాయి సైనికులుగా మార్చుకొని ప్రాంతీయ పార్టీలపైకి ఉసుగల్ ఉసుగొల్పారు. ఫలితంగా అనేక మంది నాయకులు కేసుల్లో ఇరుక్కున్నారు. ప్రధా ప్రధాని మోదీని ఎదిరించడం అసాధ్యమని గుర్తించిన నాయకులు తమ సొంత రాష్ట్రాలకే పరిమితమై సామంతరాజులుగా సామంతరాజులుగా మారిపోయి అధికారంలోకి అధికారంలో కొనసాగుతున్నారు. ఆనందాల కెల్లి హోలీ. రంగుల పండుగకు సర్వం సిద్ధం. నేడు కామదహన్ ఆలయంలో పూజలు. సహజ రంగుల తయారీకి ఉపయోగించే మోదుగు చెట్టు. ఓటింగ్ శాతం పెంపునకు కృషి. Sunday celebrity.
ఖమ్మం నుంచి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మల్లేశం ద్వారా టాలీవుడ్లో ప్రవేశించిన నటి అనన్య నాగెళ్ల. నాలుగేళ్లలో ఆమె చేసినవి కొన్ని సినిమాలే అయినా ప్రేక్షకుల ప్రేక్షకులు తనను గుర్తించేలా చేసుకుంది. తాజాగా ఆమె ప్రకటించిన తంత్ర విడుదలైంది. ఈ నేపథ్యంలో బాలీవుడ్లో గత నాలుగేళ్లలో తాను నేర్చుకున్న పాఠాలను నవ్యకు వివరించింది. సన్ రైజర్స్కు తప్పిన ఓటమి, ఆఖరి బంతికి కోల్కతా విజయం. పరుగుల వరద పారిన ఈడెన్లో అదిరిపోయే మ్యాచ్. నాలుగు ఓవర్లలో ముప్పై ఆరు పరుగులు కావాల్సి కావాల్సిన వేళ హెన్రిచ్ క్లాసెన్ అసమాన ఆటతీరును ప్రదర్శించాడు. బంతి పడితే సిక్సర్ అనే రీతిలో విధ్వంసం పొడిగించాడు. ఇక సన్ రైజర్స్కు గెలుపు ఖాయమే అనుకున్న వేళ ఆఖరి ఓవర్లో పేసర్ హరిత్ హర్షిత్ మాయ చేశాడు. దీంతో చివరి బంతికి గెలిచిన కేకేఆర్ ఊపిరి పీల్చుకుంది. అయితే లీగ్లో అత్యంత విలువైన ఆటగా ఆటగాడు స్కోరు అసలే మాత్రం ప్రభావం చూపలేదు. బంగారం ధరలు పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్లో అరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఒక వెయ్యి రెండు వందల యాభై, కేజీ వెండి ఎనభై వేల ఐదు వందలు. ముంబై బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్లకు అరవై ఆరు వేల రెండు వందల అరవై ఎనిమిది, ఇరవై రెండు క్యారెట్లకు అరవై వేల ఏడు వందల రెండు, కేజీ వెండికి నా డెబ్బై నాలుగు వేల యాభై రెండు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ను తేర చిన్ చిన్నప్పరెడ్డి గుడ్ బై. బీఆర్ఎస్ నేతలకు టికెట్లు ఎలా ఇస్తారు? విహెచ్. స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణంలో క్విడ్ ప్రోకో విచారణ జరగాల్సిన జరిపించాలని సీఎంకు సిపిఎం లేఖ.
ఆర్టీసీ కార్మికుల బకాయిలపై పునరాలోచించాలని ఆర్టీసీ బోర్డు మాజీ డైరెక్టర్ ఎం నాగేశ్వరరావు. హైదరాబాద్. పోలీసుల వాహన తనిఖీల్లో నగదు పట్టివేత. పరిగి. మంత్రి పొన్నంను బర్తరఫ్ చేయాలి, ఆర్డీఓ తహసీల్దార్ను బదిలీ చేస్తున్నారు. Kaushik Reddy. Art gallery Andhrajyothi managing director Vemuri Radhakrishna చిత్రాన్ని తిలకిస్తున్న సందర్శకులు. మీడియా రంగ దిగ్గజాల చిత్ర ప్రదర్శన. హైదరాబాద్. వేసవి భత్యానికి మంగళం. మూడేళ్లుగా ఉగాది కూలీల ఉపాధి కూలీలకు అందని అదనపు వేతనం. వేసవి భత్యంపై ఈ ఏడాది ఇంకా రాని ఉత్తర్వులు. సాఫ్ట్వేర్లోనూ లేని వేసవి భత్యం చెల్లింపుల సమాచారం. ఆర్థికంగా నష్టపోతున్న కూలీలు, ప్రభుత్వం పట్టించుకోవాలని వినతి. ఇవి ఈరోజు ప్రధానమైనటువంటి వార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి. Thank you, thank you very much everybody.